ఏడు కుటుంబాలను గ్రామ పెద్దలు వెలివేయడానికి కారణమేంటి? బాధితుల ఆవేదనేంటి? ఇరు వర్గాల సమావేశంలో Kakinada అధికారులు ఎలాంటి సూచనలిచ్చారు?
Kakinada జిల్లా కాజులూరు మండలం ఉప్పుమిల్లి గ్రామంలో 7 కుటుంబాలను గ్రామ పెద్దలు వెలివేశారు. వివాహ శుభకార్యములకు పనులకు పిలవకుండా వెలివేసిన కుటుంబాలతో మాట్లాడిన వారికి 5,000 రూపాయల జరిమానా విధిస్తామని హెచ్చరిస్తూ గ్రామ పెద్దలు తీర్మానం చేశారు. ధాన్యం సొమ్ముల విషయంలో తలెత్తిన వివాదం, రాజకీయ పార్టీలకు మద్దతు తెలిపే విషయంలో చోటు చేసుకున్న ఘటనలే వారిని వెలివేయడానికి కారణమంటున్నారు బాధితులు. ఇదే అంశంపై Kakinada కలెక్టర్ కార్యాలయంలో జరిగిన స్పందనలో బాధితుడు మేడిశెట్టి దుర్గారావు ఫిర్యాదు చేశాడు. స్పందించిన తహసీల్దార్ గొల్లపాలెం ఎస్ఐ గ్రామ పంచాయతీ కార్యాలయంలో వెలి బాధితులు గ్రామస్తులతో సమావేశం ఏర్పాటు చేశారు.
మీ పేటలో ఉన్న వాళ్ళందరూ కూడా నా వ్యక్తి నువ్వు మాకు దూరంగా ఉండు, మేము మీకు దూరంగా ఉంటామంటే మాత్రం అది చట్టపరంగా తప్పు అవుతుంది. కాబట్టి అభిప్రాయ భేదాల కారణంగానో లేకపోతే వ్యక్తుల యొక్క ప్రవర్తనల కారణంగానో మనకు నచ్చని విధంగా అవతల వ్యక్తులు ఉంటున్నారని కారణంగానో వ్యక్తులను దూరం పెట్టే అధికారం మనకైతే లేదు.
వెలి బాధితులు గ్రామస్తులతో మాట్లాడి రాజీ కుదిర్చే పనిలో ఉన్నారు రెవెన్యూ పోలీస్ అధికారులు.